गोदल कांती जैसे मिनटों में बंटने शिक्षित सारी शिक्षित सारी जीवन भाई नमस्कार गोदल कांती जैसे मरने बंटने शिक्षित सारी शिक्षित सारी फांसी दो फांसी दो जगत मोहन को फांसी दो फांसी दो फांसी दो जगत मोहन को फांसी दो फांसी दो फांसी दो जगत मोहन को फांसी दो फांसी दो फांसी दो जगत मोहन को फांसी दो भारत माता की जय जय श्री राम जय वंदे मातरम भाई नवरात्रि आ रहे एक मैसेज ले लो नवरात्रि में डांडिया खेलने अपने बहुत बहन बेटियाँ जाते हैं वहाँ किसी जिहादी की बाउंसर की जरूरत नहीं है हम सभी को हमारी रक्षा हम सभी कर सकते हैं जो ऑर्गेनाइजर से हम सभी से मैं विनती करता हूँ हाथ जोड़ के या फिर वार्निंग देते हैं। हम सॉप सभी को आके धमकाने के पर्सन आपके ऑफिस में आके हम वार्निंग भी देंगे हाथ भी जोड़ेंगे और आपको जिस तरीके से समझते हैं उस तरीके से समझाने की शक्ति भी हमारे पास है हमारे बहन बेटिया जहाँ आते हैं रक्षा है। खुद कर सकते हैं डिपार्टमेंट से भी हम विनती करते हैं और से भी विनती करते हैं कि कोई दूसरे नॉन हिंदू हमारे बहन बेटी के पास मत लाइए लाइएसरी आप जो टेंशन अच्छा है उसको आप आ, जो लाइन ऑर्डर को क्रिएट करने की कोशिश करिए फिर एक बार माता के नवरात्रि पवित्र होते हैं हमारे भाई बहन पूरे उपास रखते हैं जो तो खेलते हैं माता को कुछ करने के लिए, के लोग, बेटियों को की आवश्यकता है।, है, है और उसका मुंह तोड़ जवाब देने की जरूरत है फिर एक बार माता का नाम लेते हुए हमारे हिंदुओं को स्ट्रांग होने की बहुत ज्यादा जरूरत है यूनाइट हो है जाति पाति कर विदाई हिंदू हिंदू भाई भाई ये नारा

हम हिंदू धर्म के लिए सनातन धर्म के लिए नौ दिन का पर्व बहुत ही शुभ और भगवान माता का दिन है ये आप इसे आप अपने बिजनेस की तरह लेकर तर के दूसरे गैर हिंदू समाज को उसमें आमंत्रण दे के जितने भी इवेंट ऑर्गेनाइजर्स हैं पूरे गैर हिंदू हैं हम आपसे बोल रहे हैं विनती कर रहे हैं कि बार बार विनती कर रहे हैं कि उन्हें मत आप इनकरेज करिए और उनको मत आप बुला करके हमारे बहन बेटियों के साथ खिलवाड़ मत करिए सनातन धर्म हिंदू धर्म के साथ खिलवाड़ मत करिए गणेश भाई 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 एक एक विसर्जन हुआ था उस विसर्जन में हम भगवान की भक्ति ज्यादा खुद की इज्जत निकालने के काम कर रहे हैं मैं डिपार्टमेंट ऑफ विनती करता हूँ जो भी रोड पे चिंतित चाले कर रहे डीजे आप निवर्जन करके आते हैं आने के बाद रोड पे पूरा पूना फेंक लेके जा रहे ये हिंदुओं का

పతి దేవస్థానం విశ్వవిఖ్యాతమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పవిత్రమైన ప్రసాదం లడ్డూలో చాలా అవకతవకలు జరిగాయి జంతు కలిసి అయినటువంటి వార్త టోటల్గా ఈరోజు దేశవ్యాప్తంగా దావనల సాగుతూ ఉంది దీనిపై భక్తుల మనోభావాలు అదేవిధంగా కొన్ని హిందూ సంఘాలతో మనం వారి యొక్క అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే ముందుగా మీ సంస్థ పేరు హిందూ జనజాగృతి సమితిలో రాష్ట్ర సమన్వయకర్త ప్రధానంగా ఎప్పుడు ఏదైతే అంటే వైకుంఠంగా మనం ఏదైతే పరిగణిస్తామో అత్యంత పవిత్రమైనటువంటి కలియుగ దైవం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పరమ పవిత్రమైనటువంటి లడ్డూలోనే మనకు ఆవు పంది మరి ఫిష్ ఆయిల్ని అంటే కొవ్వు నూనెని కలిపి హిందువుల ధర్మాన్ని భ్రష్టు పట్టించేటువంటి పెద్ద కుట్ర ఇక్కడ జరిగింది మేము ఇక్కడ చెప్తున్నాము ఇది కేవలము లడ్డులో ఏదైతే అడల్ట్రేషన్ జరిగిందో అనేటువంటి సా సాధారణమైనటువంటి విషయం కాదు హిందువుల మతాన్ని హిందువుల ధర్మాన్ని భ్రష్టు పట్టించేటువంటి పెద్ద కుట్ర జరిగింది పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో ఎప్పుడైతే హిందూ సైనికులని వాళ్ళ ధర్మాన్ని భ్రష్టు పట్టించాలని బ్రిటిషులు ఏదైతే ఆవు కొవ్వుని దానికి లేపన చేసి దానిని ఉపయోగించారో అదే రకమైనటువంటి సంఘటన మాకు ఈ క్షమించరాని నేరం ప్రాశితం లేనటువంటి పాపము చేసిన ఈ వీళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి ఉరి తీసినా కూడా పాపం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము ప్రధానంగా ఈటీడీ దేవాలయం లోపల ఉన్నటువంటి అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో క్రైస్తవులు ముస్లిం పద్నాలుగు మంది ముస్లింలు అక్కడ పనిచేస్తున్నటువంటి ఆధారాలు ఉన్నాయి అలాగే వందకు పైగా క్రైస్తవులు పనిచేస్తున్నారు వాళ్ళని మొట్టమొదటిగా అక్కడ నుండి తీసివేయాలి రెండోది వచ్చేసి దేవాలయాలు ఎప్పటి వరకు సెక్యులర్ ప్రభుత్వం అండర్లో ఉంటుందో అప్పటి వరకు ఈ రకమైనటువంటి సంఘటనలు కామన్గా జరుగుతూ ఉంటాయి దేవాలయాలని మొట్టమొదటిగా ప్రభుత్వము నుండి బయట తీయాలి భక్తులకు అప్పచెప్పాలని చెప్పి పుస్తకాల మేము డిమాండ్ చేస్తున్నాము డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి జాతీయ సనాతన ధర్మరక్షణ బోర్డు ఏదైతే ఉందో దాన్ని ప్రారంభం చేయాలి దానికి మేము పూర్తిగా స్వాగతిస్తున్నాము ఆ సనాతన ధర్మ రక్షణ బోర్డులో అన్ని దేవాలయాల ఒక వ్యవస్థ దానికి అప్పచెప్పాలని మేము డిమాండ్ చేస్తాము తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు ట్రెజరీ వెళ్ళు ఉన్నాయి జమ చేస్తూ ఉన్నారు వాటికి సంబంధించిన ఇంట్రెస్ట్లు అవి వస్తున్నాయి వీటితోటి గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏవైతే జగన్ పరిపాలన అని చెప్పవచ్చు మరి వాళ్ళు ఫ్లైఓవర్లు కట్టారు మున్సిపాలిటీకి వాడుకున్నారు ఈ అంశాలపై మరి హిందూ సంఘాలు వాళ్ళకి ఎటువంటి సూచనలు ఇవ్వాలనుకుంటారు లేదా స్వామివారికి జరిగేటువంటి సేవా కైంకర్యాలకు గోశాల ఎందుకు ఏర్పాటు చేయకూడదు డైరీ ఎందుకు ఏర్పాటు చేయదు అనే ఆలోచన మన హిందూ సంఘాలు చెప్తున్నాయా ప్రభుత్వానికి చాలా మహపూర్ణమైనటువంటి అంశాన్ని మీరు అడిగారు యాక్చువల్లీ దేవాలయాలు అనేటువంటిది దేవాలయాల్లో భక్తులు భక్తి శ్రద్ధతో భగవంతుని కోసము సమర్పణ చేసినటువంటి డబ్బులని దేవాలయాలు మరియు హిందూ ధర్మం యొక్క విషయానికి ఉపయోగించాలి ఫ్లైఓవర్లు పెట్టడానికి లేదా రోడ్లు బాగు చేయడానికి ట్యాక్స్ పేయర్స్ ఉంది కదా కోట్ల రూపాయలు ట్యాక్స్ పేయింగ్ వస్తుంది దాని నుండి మీరు చేయండి ఏదైనా మీరు వక్స్ బోర్డు నుండి పైసా తీసుకుంటున్నారా లేదా ఒక చర్చ్ నుండి పైసా తీసుకుంటున్నారా అలా ఉన్నప్పుడు దేవాలయాలలో వచ్చినటువంటి డబ్బులని మీరు చెప్పినట్టు గోశాలలు ఉండొచ్చు పూర్తి సమయంగా ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకి శాలరీలు ఇవ్వడం ఉండొచ్చు వేద పాఠశాల నిర్మాణం ఉండొచ్చు సంస్కృత భాష అభివృద్ధి కోసము పనిచేయడము ఇలాంటి పనులు జరగాలి కానీ అక్కడ ఏదైతే ఈ ఒక కార్యక్రమాలు జరుగుతుంది చెప్పినట్టు ఫ్లైఓవర్ గురించి కానీ ఇది చాలా తప్పు పూర్తిగా ఖండిస్తున్నాము ఇలాంటిడి బోర్డు రద్దు చేయాలని చాలా మంది హిందూ సంఘాలు ఆ చాలా మంది హిందుత్వ వాదులు స్వామిజీ స్వాగతిస్తున్నారా మీరు ఖచ్చితంగా స్వాగతిస్తున్నాము టీటీడీ బోర్డు కాదు అన్ని దేవాలయాలు ప్రభుత్వం యొక్క కబంధ హస్తాల నుండి బయట రావాలి ఇది ధార్మిక హిందువుల చేతులు అప్పచెప్పాలి ఎలా అయితే వక్ఫ్ బోర్డు మసీదులని కంట్రోల్ చేస్తుందో ఎలా అయితే డయోసేషన్ సొసైటీ చర్చిలని కంట్రోల్ చేస్తుందో అలాగే ఒక ధార్మిక బోర్డు దేవాలయాల యొక్క వ్యవస్థని చూసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం సో భక్తులు ఈరోజు చాలా అంటే చాలా విక్రాంతికరంగా వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కోట్ల మందితో కూడినటువంటి ఈ సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి భక్తులంతా కూడా వాళ్ళు ఆవేదన చెందుతున్నారు రాబోయొల్లో ఇలాంటి అరాచకాలు జరగకుండా ఇప్పుడున్న ప్రభుత్వమైనా సామవారి ఆస్తుల

ఏదైతే ప్రభుత్వము దేవాలయాలని వాళ్ళ ప్రభుత్వీకరణ చేసుకుని వాళ్ళ గుప్పెట్లో తీసుకుందో దానికి ఇది ముఖ్యంగా ముఖ్యమైన కారణం అని అనిపిస్తుంది ఎందుకంటే ఇవన్నీ లోపల లోపల ఏం జరుగుతుందో తెలియదు కదా అంటే ఇప్పుడు ఈ ఒక లడ్డూ వివాదం నుంచి ఇదే తేలితుంది ప్రభుత్వం ఇప్పుడు ఇక్కడ ఫెయిల్ అయిపోయింది వాళ్ళు ఏదైతే తీసుకున్నారో వాళ్ళ గుప్పెట్లోకి వాళ్ళు దాన్ని సక్రమంగా నడుస్తుంది కానీ సేవ కోసం మేము ఉన్నాము ఇలాంటి అధర్మమైన పనులు కానీ మీరు చెయ్యొద్దు అనేది మా ఆవేదన అండి ఇది విని చాలా ఇది బాధ కలిగింది ఇంకొకటి ఏంటంటే దేవాలయంలో ఎవరైతే అన్ని మతస్థుల వాళ్ళకి ఈ అన్ని పనులు అప్పగిస్తున్నారో దీని వల్లనే ఇది ముఖ్యంగా జరుగుతున్న విషయం అని మాకు అనిపిస్తుంది ఇది तो के साथ जो प्रसाद में जिस तरीके से हिंदू पचास से की में रोज घर्षण करता है और करने के बाद जो हम प्रसाद ग्रहण करते हैं महाप्रसाद कहा जाता है विश्वविख्यात पूरे विश्व में, में प्रसिद्ध है अमेरिका तक कैनेडा तक लोग यहाँ से लड्डू मंगाने की मांग करते हैं प्रसाद खाने के एक जमाने में घी घी जो बहता था लड्डू के साथ वो देखने लायक था टेस्टी था आज जिस प्रकार रेड्डी उनकी टीम मिलकर हमारे हिंदू के आस्था को ठेस पहुँचाने का काम कर रहे हैं मैं सभी भक्तों से हाथ जोड़ के विनती करता हूँ कि कुछ दिन मंदिर जाना छोड़ दीजिए मंदिर जाने जाते समय आप जो फूल का हार जो नारियल लेके जाते थे ना मेरे भाई लोग कुछ दिन मंदिर मत जाइए एक जूते का चप्पल जूते जो रहते हैं ना भार और जूतों के एक सेट और टमाटर सड़े ले लेके जाके जगनमोहन रेड्डी के घर में घुस के उसको मारने की कोशिश करिए वही भी सुब्बा रेड्डी जो भी हमारे टीटीडी के चेयरमैन थे उन सभी के साथ साथ जो भी बोर्ड मेंबर थे उनको लाइन से बिठा के जिस तरीके से सत्कार करते हैं उसी तरीके से जूते चप्पलों से उनके मारिए और जब तक आपकी भड़ास पूरी नहीं होती जब तक मारते रहिए हंड्रेड डेज करिए पूरे जो पिक्चर करते हैं सौ करोड़ हो रहा है हजार करोड़ हो रहा उस तरीके से उन सभी को मारते रहिए तब तक जब तक वो नीचे गिर के गिड़गिड़ा नहीं माफी ना मांगे हमारे भक्तों से माफी ना मांगे कई लाख लोग उस लड्डू को खा चुके हैं उन सभी की आस्था ठेस पहुंचाई गई है ये फैट और मछली के जो तेल से उसका कौन भरपाई कर, भरपाई करेगा इसके लिए कौन जिम्मेदार है हमारी आस्था को जो ठेस पहुंचा कोई नॉनवेज ने खा तो बहुत सारे लोग वेजिटेरियन होते हैं वो लोगों से आप फैट खिलाए इसका सिर्फ एक ही सजा है कि उन सभी को चौराहे पे लाकर फांसी दिया जाए क्योंकि हम आज हिंदुओं सदियों से बर्दाश्त करते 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 आज पानी सर से जब ऊपर हो चुका है आज हमारे पास मारने और उनको सजा देने के सिवा कुछ उपाय नहीं हम उन्हें माफ़ करने के स्थिति में नहीं है क्योंकि हमारी आस्था को इतना ठेस पहुंचा है कि हम किसी को माफ़ नहीं करेंगे अगर गवर्नमेंट डिपार्टमेंट और सभी पॉलिटिशियंस इसके बारे में अगर नहीं बात करेंगे वोट लेते तो बैंक भी होना चाहिए क्योंकि वोट लेते तो समय तो आप हिंदुओं के पास आते हैं लेकिन जिस तरीके से हमारी आस्था को ठेस पहुंचाते हैं आप हिंदुओं के बारे में बात करना तक नहीं समझते आप जिस तरीके से पवन कल्याण जी सनातन बोर्ड की बात आज करें आप सदियों से क्या कर रहे हैं मेरे लीडरों से मैं पूछना चाहता हूं आप सो गए थे या फिर आपको तो हिंदुओं में इंटरेस्ट अगर नहीं है तो हमारे वोट की जरूरत नहीं है आप लोगों को हमारे वोट मांगने आप क्यों आते हैं हमारे पास इतनी क्षमता है कि हम एक लीडर को सुला सकते हैं दूसरे लीडर को उठा भी सकते हैं आप हमारे परीक्षा मत लीजिए ताकि हम सहन करते करते हमारा अगर हम मेंटल हो गए तो हम क्या करेंगे हमारे हमें खुद पता नहीं है तो ये आज ये जो विषय है लड्डू का ये बहुत ही इसे सीरियस सोचने की आवश्यकता है और जो जो भी इसे पिछले दिनों में जो जिस जितने जित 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 दिनों से ये बता जा रहा है वो जो खा चुके हैं लड्डू वो सभी बाहर आइए और अपने अपने सर से प्रोटेस्ट करिए इसके पीछे जो भी है उन्हें सजा देने की कोशिश करिए जय श्री श्री राम राम जय आग्रह श्रीका వ్యక్తం చేస్తూ ఉన్నారు దీనిపై సత్వరమే చర్య తీసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు త్వరితగతిలో ధార్మిక బోర్డు అనేటువంటి ఒక బోర్డును ఏర్పాటు చేసి దాన్ని స్వయం ప్రతిపత్తి టీటీడీ బోర్డును రద్దు చేసి సేవాకర్తలు హిందూ సంఘాలు స్వామీజీల చేతికి ఇస్తే వాళ్ళు చక్కగా నిర్వహించడం వాళ్ళు అంటున్నారు లేని పక్షంలో దీన్ని దేశవ్యాప్తంగా ఆందోళన నిర్వహించి నిర్మించే వరకు కూడా పోరాటం చేస్తామని అంబర్పేట నుంచి ప్రవీణ్ దుబే గారు మనకు విషయం తెలియజేస్తా కెమెరామెన్ రవి కుమార్ తో నరసింహ వాయిస్ ఆఫ్